గాయ్స్, ఇదైతే నాకు పెయిన్స్ అనేటివి స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో అందుకని చెప్పేసి మమ్మీ వాళ్ళు కషాయం చేసి ఇచ్చిందనమాట. చాలా అయితే చేదుగా ఒక రకమైన డిఫరెంట్ ఫీలింగ్ ఉండే. సో అదైతే మొత్తం తాగేయాలి అని చెప్తూ ఉన్నారు. సో అంతా తాగేస్తూ ఉన్నాను.
Guys, welcome back to my YouTube channel. So ఇప్పుడైతే మార్నింగ్ నుంచి అయితే కొంచెం ఎర్లీ మార్నింగ్ 3:30 నుంచి అయితే వాటర్ బ్రేకేజ్ అయితే కొంచెం అయింది. అట్లనే కొంచెం బ్లీడింగ్ లాగా లైట్గా అనిపించింది అనమాట, మరీ ఎక్కువ కాదు. సో నాకైతే డెలివరీ డేట్ ఇంకా 2 డేస్ చెప్పున్నారు, మేబీ 1 డే బిఫోర్ కూడా అవ్వచ్చు అని చెప్పున్నారు. అంటే I mean estimation చెప్పిన డేట్ దాటి 1 డే ఎక్కువైందనమాట. మళ్ళీ కూడా సెకండ్ డేట్ కూడా చేంజ్ చేశారు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. ఇప్పుడు వచ్చేసి నైట్ కొంచెం అలా ఉండేసరికి నేను ఇంకా ఎమర్జెన్సీగా మమ్మీ కొంచెం కషాయం అవన్నీ ఇచ్చింది, కొంచెం తాగేసి ఇంకా నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాను. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారు ఏంటి, డెలివరీకి అడ్మిట్ చేసుకుంటారా లేకుంటే ఏంటని తెలీదు. మేబీ ఇంకా టైం అయిపోయింది కాబట్టి డెలివరీ ఉంటుందని అనిపిస్తుంది. సో బ్లెస్ చేయండి, మంచిగా డెలివరీ అవ్వాలి, బేబీ నేను హెల్తీగా ఉండాలని చెప్పేసి అని. సో నేనైతే ఇంకా హాస్పిటల్కి స్టార్ట్ అయిపోతున్నాను.
నాకు ఫుల్ పెయిన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అట్లా అంటే మరీ ఎక్కువ కాదు, అంటే కొంచెం వస్తూ వదులుతూ, కొంచెం వస్తూ వదులుతూ అట్లా పెయిన్స్ అనేది ఎక్కువ వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇంకా నేను ఆకలి వేస్తూ ఉండే, ఇంకా అట్లనే కొంచెం నిదానంగా తింటూ వచ్చున్నాను. సో ఇంకా డెలివరీ అయిందంటే సరిగ్గా ఫుడ్ పెట్టరు కాబట్టి అప్పుడే ఫుల్గా తినేస్తున్నాను. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. సో నేనైతే కొంచెం పెయిన్స్ ఉన్నా కూడా చెప్పాలంటే డేర్గానే పెయిన్స్ కూడా కొంచెం బేర్ చేస్తూ మంచిగా హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉన్నాను. సో చూడండి, నా బేబీ బంప్ వేసుకొని ఈరోజే కదా డెలివరీ అనుకుంటూ వెళ్తూ ఉన్నాను అనమాట, వీడియో తీసుకుంటూ.
గాయస్, ఇప్పుడు వాటర్ లీకేజ్ అని చెప్పేసి నేను ఇంకా హాస్పిటల్కి వచ్చినాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఫైల్స్ ఇవన్నీ ఇచ్చేస్తున్నాము. ఇప్పుడు డాక్టర్ నర్స్ వాళ్ళు వచ్చేసి చెక్ చేస్తారు ఈరోజు మనకి డెలివరీ ఉందా లేదా ఏంటని. ప్రెసెంట్ అయితే ఒక యూరిన్ టెస్ట్ ఒకటైతే ఇచ్చేస్తున్నాను. ఇప్పుడైతే ప్రెసెంట్ పెయిన్స్ అయితే ఏం లేవు. సో డాక్టర్ చెక్ చేసి ఏం చెప్తారో చూద్దాం. కొంచెం టెన్షన్గా ఉంది, బట్ ఓకే.
డాక్టర్స్ అయితే టెస్ట్ చేయడానికి అయితే నన్ను పడుకోబెట్టున్నారు. సో నాకు డాక్టర్ వచ్చేసి టెస్ట్ చేసి వాటర్ అయితే ఫుల్గా బ్రేక్ అయితే అవ్వలేదు. సో బై ఛాన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి పెయిన్ అంటున్నావు కాబట్టి అడ్మిట్ అయిపో అని చెప్పేసి అయితే సజెస్ట్ చేశారు. సో అక్కడ డెలివరీ అంటేనే ఈ బ్లూ డ్రెస్ ఇచ్చేస్తారనమాట. సో ఈ బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళైతే సిస్టర్స్, ఆ డ్రెస్ వేసుకున్న వాళ్ళు పింక్ కలరు. సో నేనైతే ఆ డ్రెస్ వేసేసుకొని హ్యాండ్కి కూడా కట్టేసుకున్నాను. అంటే మనతో పాటు పేషెంట్తో పాటు ఒక అడ్మిన్ ఎవరైనా ఉండొచ్చు అనమాట, మదర్ కానీ ఎవరైనా కూడా.
సో ఇంకా డెలివరీకి తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా మొబైల్ లోపలికి అయితే అలో ఉండదు. సో డెలివరీ మంచిగా జరగాలని చెప్పేసి అందరూ బ్లెస్ చేయండి. డెలివరీ అయిన తర్వాత we meet.
Guys, అంతా కూడా Delivery ward. జెంట్స్ని అయితే అస్సలు అలౌ చేయరు. మీరు చూసినట్లయితే అక్కడ మొత్తం ఉన్నాయి కదా, లాస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం డెలివరీ వార్డ్సే. ఇప్పుడైతే నేను ఉన్న Delivery ward అయితే మీరు చూడొచ్చు. నేనైతే మీకోసం ఒక చిన్న క్లిప్ మాత్రం తీస్తున్నాను. అట్లా పేషెంట్తో పాటు ఒకరు మాత్రమే ఉండాలి. మన మదర్ కావచ్చు, పిన్ని కావచ్చు, ఎవరైనా కూడా ఒక లేడీస్తో పాటు ఇంకొకరు లేడీస్ మాత్రమే అలౌ చేస్తారు.
గాయస్, ఇంటికి వచ్చేసాను. మోస్ట్లీ అడ్మిట్ అవుతాను, ఇంకా అడ్మిట్ ఇంకా డెలివరీ అయిపోతుంది, ఈరోజు ఖచ్చితంగా చేసేసుకుంటారని చెప్పేసి ఫుల్గా డిసైడ్ అయిపోయాను నేనైతే. ఆల్మోస్ట్ ఆల్ మీరు కూడా చూసింటారు ఆ సిచ్యువేషన్ ఎలా ఉందో, ఆ డ్రెస్ మూమెంట్ అవన్నీ కూడా. ఇంకా డెలివరీ ఈరోజు చేసేస్తారని చెప్పేసి అయితే అడ్మిట్ చేసుకున్నారు. బట్ అయితే ఈవినింగ్ వరకు అయితే అబ్జర్వేషన్లో పెట్టుకున్నారు. బట్ అయితే అది వాటర్ లీకేజ్ అయితే కాదు, కొంచెం ఎక్కువ నార్మల్గా తిరగడం వల్ల, కొంచెం హీట్ వల్ల అలా అయింది తప్పించి వాటర్ బ్రేకేజ్ అయితే ఇంకా ఏం అవ్వలేదు. మొత్తం బేబీ అంతా కండిషన్ బాగుంది. అలానే ఎలాంటి up and down BP changes కానీ, అలాంటి నాలో కానీ బేబీలో కానీ హార్ట్ బీట్ ఎక్కువ ఉండడం కానీ, నా బీపీ ఎక్కువ హై అవ్వడం కానీ ఎలాంటిది ఏం లేదనమాట. సో దానికి తోడు వాటర్ లీకేజ్ కూడా ఏం లేదని చెప్పేసి ఇంకా ఈవినింగ్ వరకు అబ్జర్వేషన్లో పెట్టుకొని ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేసాను నేను. ఇప్పుడు ఇంకా రెస్ట్ తీసుకుంటాను. ఇంకా మళ్ళీ ఒక 2-3 డేస్కి టైం ఇచ్చినారు, కొంచెం ఎక్స్టెన్షన్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా టైం పట్టేట్టుగా ఉంది, ఇప్పుడే డెలివరీ అవ్వేలాగా లేదు. సో ఒక 3 డేస్ తర్వాత చూద్దాము అని చెప్పేసి అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే 3 డేస్ అయితే చెప్తున్నారు డాక్టరు. సో 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి రమ్మని చెప్తున్నారు. సో ఇదైతే today vlog. See you in the next another my delivery vlog. Good night and bye.